Welcome to Hit T V. ఈ రోజు మనతో money guru Rajasekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్ రాజశేఖర్ గారు, మనము సొసైటీలో చూస్తే కొంతమంది బాగా సంపాదిస్తారు, కొంతమంది ఏమో సంపాదించలేకపోతారు. సో ఎందుకు కొంతమంది ఒక లిమిట్ తర్వాత, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ జాబ్ చేస్తున్నాడు, ఒక ట్వంటీ థర్టీ థౌసండ్తో స్టార్ట్ చేసి లాస్ట్ వెళ్ళి సెవెంటీ ఎయిటీ దగ్గర పాజ్ అయిపోతాడు అనమాట. కానీ అదే మనం కొంతమందికి చూస్తే అన్లిమిటెడ్గా సంపాదిస్తూ ఉంటారు. సో ఎందుకు ఇలా, ఈ డిఫరెన్స్ ఏంటి అనేది ఒకసారి చెప్పండి.
Okay, today I give you a different perspection percep perspective.
Hmm. Hmm.
ఏం జరుగుతుందని మీరు అంటే మీ అందరి మీరు ఆడియన్స్ ప్రతి వాళ్ళు ఎక్స్పీరియన్స్లోంచి you can connect it.
Hmm. Okay okay
Let us say ప్రతి వాళ్ళు బైకో కారో నడిపిస్తారు జనరల్.
అవును.
ఈ బైక్ నడిపించేటప్పుడు ఆ bike capacity hundred one twenty ఉండొచ్చు ఫర్ సపోజ్.
హ్మ్. హ్మ్.
లేదా కొంతమంది ఈ మధ్య స్పోర్ట్స్ బైక్ కూడా నడిపిస్తారు.
హ్మ్.
Other day I had seen B M W bike near my మా ఇంటి దగ్గర ఒక అతను బిఎండబ్ల్యూ బైక్
అవును. హ్మ్.
నడిపిస్తున్నాడు.
Hmm.
జస్ట్ షాప్ దగ్గరికి వచ్చి అయితే got curious and said, sir ఈ B M W bike how far how speed it goes అన్న.
Hmm.
టూ ట్వంటీ అన్నాడు.
Hmm.
Okay, two twenty bike speed, bike can go at two twenty speed.
Okay. Hmm.
పక్కన పెట్టండి.
Hmm.
ఇప్పుడు ఆ టూ ట్వంటీ స్పీడ్ బైక్ మీద కూర్చున్న వ్యక్తి ఎంత స్పీడ్ వెళ్తాడు?
Hmm. Two twenty.
ఎట్ట వెళ్తాడు? Bike capacity two twenty.
Hmm.
నీకు దమ్ము సరిపోవాలిగా,
అలా అంటారా? మాక్సిమం మేబీ హ్మ్.
నీకు దమ్ము సరిపోవాలి కదబ్బా.
అవును. హ్మ్.
నిన్ను ఓపెన్ హైవే మీద వదిలిపెట్టినా సరే నీకు దమ్ము సరిపోవాలి. ఇప్పుడు మనం చూస్తే కనుక మన బైక్ కూడా హైవే మీద కానీ ఎక్కడైనా మనం బైక్ నడిపిస్తే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క స్పీడ్, ఒక్కొక్క స్పీడ్, కార్ కానీ బైక్ కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్పీడ్.
<laughs> టూ ట్వంటీ వెళ్ళడం కష్టము. అవును.
అంటే సెవెంటీ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక మనిషి అమ్మ మరీ స్పీడ్ అవుతున్నావా అని తగ్గుతాడు.
హ్మ్. అవును.
ఇంకోటి ఎయిటీ దాకా వెళ్ళి తగ్గుతాడు, ఇంకోటి హండ్రెడ్ దాకా వెళ్ళి తగ్గుతాడు, ఇంకోటి వన్ ట్వంటీ దాకా వెళ్ళి తగ్గుతాడు.
కరెక్ట్. హ్మ్. హ్మ్.
అంటే at some or other point we have a seal lock, speed lock.
హ్మ్. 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 అవును.
Some or other time we have a speed lock. బండికి స్పీడ్ లాక్ కాదు, మైండ్కి స్పీడ్ లాక్ ఉంటుంది.
మైండ్. <chuckles> అవును.
అంతకుమించి ఏంటంటే కొంతమంది సార్ ఫార్టీ దాటుతుంది అనుకో, ఏ ఏంట్రా ఫార్టీ దాటుతున్నావు?
అవును. హ్మ్.
So what it is, it is not బండి కెపాసిటీ గురించి మాట్లాడలే మనం.
హ్మ్.
మనం డ్రైవ్ చేసేటప్పుడు మన దమ్ము గురించి మాట్లాడు, మన కెపాసిటీ దమ్ము గురించి మాట్లాడు.
హ్మ్. హ్మ్.
సో ఇట్లాగే ఏమవుతుందంటే this is something called, అంటే మీరు కనుక గమనించి చూస్తే బండి స్పీడ్ కెపాసిటీ కంటే నీ మైండ్ స్పీడ్ కెపాసిటీ దాన్ని రూల్ చేస్తుంది.
కరెక్టే. అవును.
ఈ మైండ్ స్పీడ్ వెళ్ళిన తర్వాత నువ్వు సెవెంటీ దాటిన తర్వాత లేదా ఎయిటీ దాటిన తర్వాత ఎందుకని అక్కడ లాక్ అవుతున్నావు, ఎందుకని వెనక్కి వస్తున్నావు?
అంటే ఆయన కెపాసిటీ అంతే ఉంది కాబట్టి.
There is no specific reason known.
హ్మ్.
వాళ్ళకి స్పెసిఫిక్గా రీజన్ తెలియదు.
ఓకే.
అంటే వాడి మైండ్లో ఎక్కడో అన్కాన్షియస్గా ఉంటుంది ఏంటంటే, ఇంతకంటే నేను ఎక్కువకి వెళ్తే నేను బండి విషయాన్ని కంట్రోల్ చేయలేను, ఈ లెవెల్ వరకు నేను విషయాన్ని కంట్రోల్ చేయగలను కానీ బ్రేక్ కానీ యాక్సిలేటర్ కానీ సైడ్ సైడ్ తీసుకోవడం కానీ ఏదైనా సరే ఇంత లెవెల్లో వెళ్తే నేను కంట్రోల్ చేయగలను, ఈ లెవెల్ మించి వెళ్తే నేను కంట్రోల్ చేయలేను
హ్మ్. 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 ఓకే.
అనేది ఎక్కడో ఉంటుంది, రైట్?
అవును. ఉండుంటుంది. హ్మ్.
అదే సెవెంటీ మీద వెళ్ళి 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 వాడు వాడు ఎప్పుడన్నా పొరపాటున ఒక ఎయిటీ మీద వెళ్ళి ఓ టెన్ కిలోమీటర్స్ వెళ్ళాడు అనుకో, ఆహా అంటే నేను కూడా ఎయిటీ మీద కూడా హ్యాండిల్ చేయగలుగుతాను.
హ్మ్. హ్మ్.
మెల్లిగా నైంటీకి వెళ్ళాడు అనుకో, ఓహో నైంటీ మీద కూడా నేను హ్యాండిల్ చేయగలుగుతాను.
అంటే ఎళ్ళినంత వరకు ఆ కాన్ఫిడెన్స్ రాదు.
వెళ్ళనంత వరకు ఆ కాన్ఫిడెన్స్ రాదు.
అవును.
ఒకవేళ ఎవడైతే సెవెంటీ దగ్గరికి వెళ్తున్నాడో సెవెంటీ నుంచి వాడు ఎట్టి రోడ్డు ఎంత ఖాళీగా ఉందో దాటట్లేదు అనుకో, వీడికి ధైర్యం సరిపోక ఎంత దూరం వెళ్తే దాటుతాడు వాడు?
హ్మ్.
ఎక్కడికి వెళ్ళినా దాటు, జీవితం అయిపోతుంది, ఆడు సెవెంటీలోనే ఉంటాడు.
హ్మ్.
So it is mental lock.
Okay.
ఆ మెంటల్ లాక్ని ఓపెన్ చేయటము లేదా దాన్ని ఆ బ్యారియర్ క్రాస్ చేసి ఆ లిమిట్ క్రాస్ చేసి ఆపరేట్ చేయటం అనేది it's not everybody's cup of tea. ప్రతివాడు చేయగలిగిన ఫీట్ కాదు అది, కొంతమంది మాత్రమే చేయగలిగే ఫీట్ అది.
హ్మ్. తక్కువ మంది చేయగలరు. హ్మ్.
ఇప్పుడు ఈ బండి గురించి స్పీడ్ గురించి మీకు అర్థమైతే now replace this with money,
హ్మ్. Same logic.
same logic.
So, ఒక్కొక్క పర్సన్‌కి ఒక్కొక్క ఇన్‌కమ్ లెవెల్ దాకా లాక్ ఉంటుంది.
ఆ ఇన్కమ్ లెవెల్ తర్వాత ఇన్కమ్ లెవెల్ కానీ ఆ ఎసెట్స్ కానీ ఆడ ఒక ఫైనాన్షియల్ ఒక స్టేటస్ వచ్చిన తర్వాత వాడికి దాన్ని దాటాలంటే గట్ సెల్ఫ్, maybe I cannot handle,
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
maybe I cannot handle కోరిక ఉంటుంది. మ్యాజిక్ ఏంటంటే ఈ థర్టీ ఫార్టీ వెళ్ళే స్పీడ్లో వెళ్ళేవాడు ఉంటాడు కదా బైక్ మీద, వాడు కూడా మాట్లాడటానికి వస్తే నాకు అట్లా బిఎండబ్ల్యూ బైక్ ఉంటే నేను టూ హండ్రెడ్ కొడతారా అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వీడి బైక్ సెవెంటీ దాకా వెళ్తుంది, వీడు థర్టీ ఫార్టీలో తిరుగుతుంటాడు.
హ్మ్.
అంటే నీ బైక్ సెవెంటీ ఉంటే నీ బైక్ సెవెంటీ ఫుల్ కెపాసిటీ ఏ నువ్వు నడపవు, కానీ అది టూ హండ్రెడ్ వస్తే కనుక నేను చేస్తా, that's only ఆశ.
హ్మ్. హ్మ్.
నిజంగా యాక్షన్లోకి అది రాదు.
కరెక్ట్.
నిజంగా వాడికి బిఎండబ్ల్యూ బైక్ ఇచ్చినా వాడు ఇంకా గట్టిగా మాట్లాడితే దాన్ని ట్వంటీలో నడుపుతాడు, టూ హండ్రెడ్లో కాదు ట్వంటీలో నడుపుతాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు చెప్పండి? వీడి బైక్ వీడికి బాగా అలవాటైంది, బిఎండబ్ల్యూ బైక్ అది.
కొత్తగా కాబట్టి.
బిఎండబ్ల్యూకి కొత్తది, ఏం జరిగినా కాస్ట్లీ ఉంటుంది,
హ్మ్.
అనవసరం చిన్న గీత పడ్డా కింద పడ్డా ఏం చేసినా కానీ మళ్ళీ ప్రాబ్లం ఎందుకు వచ్చింది బాబు అని దాన్ని ఇంకా ట్వంటీలో నడుపుతాడు.
హ్మ్.
వాడన్నా ఎయిటీ నైంటీలో నడుపుతుంటే ఏ ఎయిటీ నైంటీ ఏంటంటే టూ హండ్రెడ్ నడపాలంటాడు ఇక్కడ కూర్చొని.
హ్మ్.
But when he's on that seat he'll be doing worse.
Correct.
So ఇక్కడ చూసే ప్రతి వాడికి లేదా మాట్లాడేటప్పుడు మటుకు బ్రహ్మాండంగా మాట్లాడతారు, ఏ సంపాదించాలి కోట్లు కోట్లు సంపాదించాలి, అదిరా ఇదిరా ఇది.
Twenty five years of experience, thousands of people, guaranteed you have the limit. ఖతం.
హ్మ్.
ఎంత గింజుకులాడు ఆ లిమిట్ దగ్గరే ఆగుతుంది. That's called thermostat. That's called financial thermostat. Magic ఏంటంటే ఈ థర్మోస్టాట్ పై సైడే కాదు, కింది సైడ్ కూడా ఉంటుంది.
ఓకే.
పై సైడ్ కానీ ఇప్పుడు మన ఏసీ నడుస్తుంది, ఏసీ లోపల మనం రిమోట్తో సెట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
సెట్ చేసినప్పుడు అయితే దానికి ఉండే కండెన్సర్ ఇంజన్ ఏదైతే ఉంటుందో హీట్ ఇంజన్, అది నడుస్తుంది.
హ్మ్.
నడిచి రూమ్ను కూల్ చేస్తుంది.
హ్మ్.
లేటెస్ట్ ట్వంటీ సెట్ చేశాను, ట్వంటీకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ట్వంటీకి వచ్చిన తర్వాత అది ఇంకా అలా కంటిన్యూ అయితే ట్వంటీ కంటే తగ్గుతుంది టెంపరేచర్.
హ్మ్. హ్మ్.
కానీ ట్వంటీ కంటే టెంపరేచర్ తగ్గే లోపు ఇంజిన్ కట్ ఆఫ్ అవుతుంది.
హ్మ్.
So there is something called thermostat అని ఒక చిన్న గ్యాజెట్ ఉంటుంది అన్నమాట దాంట్లో.
హ్మ్.
ఆ థర్మోస్టాట్ ఏం చేస్తుంది, దీన్ని కట్ ఆఫ్ చేస్తుంది, పవర్ కట్ చేస్తుంది.
హ్మ్.
సో ఇంజిన్ ఆఫ్ అయిపోతుంది.
హ్మ్.
సో ట్వంటీ మీద మెయింటైన్ అవుతుంది. అట్లా ట్వంటీ మీద మెయింటైన్ అయ్యి మెయింటైన్ అయ్యి మెయింటైన్ అయ్యి ఒక టెన్ మినిట్స్కో ఫిఫ్టీన్ మినిట్స్కో ఇది ట్వంటీ నుంచి twenty one, twenty two, twenty three ఇట్లా పోయే టైం దాన్ని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క లిమిట్ అన్నాడు. ఈ ట్వంటీ టూ దాటుతుంది అనగా ఇట్లా again kick in, engine start.
హ్మ్. Okay.
So ఇక్కడ ఏమైపోతుందంటే అది దాన్ని దాటుతున్నప్పుడు ఇంజిన్ స్టార్ట్ అవుతుంది, ఇది రా రీచ్ కాగానే ఇంజిన్ ఆఫ్ అవుతుంది.
హ్మ్.
అట్లా మనిషి కూడా ఏం చేస్తాడంటే వాడికి ఒక రేంజ్ ఉంటుంది, upper limit, lower limit.
హ్మ్.
This I called as financial thermostat.
హ్మ్.
ఈ ఫైనాన్షియల్ థర్మోస్టాట్ మైండ్లో ఉంటుంది, ఆడికి కూడా తెలియదు తెలియదు.
<chuckles> హ్మ్.
మీరు కనుక గమనించి చూస్తే మీకు టెస్ట్, మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తారు, ఆలోచించండి మీ లైఫ్ ఎక్స్పీరియన్స్లో.
హ్మ్.
కరోనా లాంటిది వచ్చినా, అంటే ఎటువంటి కెలామిటీ వచ్చినా
హ్మ్.
మీరు సంపాదించడం మొదలు పెడితే మినిమం ఒక అమౌంట్ సంపాదిస్తారు.
అవును.
అది ఏది చేసిన ఒక మినిమం నెంబర్ ఉంటుంది, రైట్?
అవును.
ఆ మినిమం నెంబర్ అయితే సంపాదిస్తారు, ఆ మినిమం నెంబర్ కింద అయితే సంపాదిస్తారు. ఎటువంటి అంటే ఎంత అపోజింగ్ సిచ్యువేషన్ ఉన్నా, ఎంత వ్యతిరేకమైన సిచ్యువేషన్స్ ఉన్నా ఆ నెంబర్కి అయితే కింద సంపాదిస్తారు.
హ్మ్. అవును.
అట్లాగే ఒక నెంబర్ పైన సంపాదించారు,
<chuckles>
ఎంత ఫేవరింగ్ సిచ్యువేషన్ ఉన్నా.
హ్మ్.
So this is the thermostat limit. ఈ థర్మోస్టాట్ లిమిట్లో ఉన్నప్పుడు ఈ థర్మోస్టాట్ లిమిట్ని బ్రేక్ చేయకపోతే వీడు ఇక్కడే ఉంటాడు లైఫ్ అంతా, లైఫ్ అంతా ఇదే.
హ్మ్.
అంటే ఈవెన్ నీ నంబర్స్ మారుతాయి.
కరెక్ట్.
మరి మరి మీరు అనొచ్చు, సార్ మరి నంబర్స్ వచ్చి మారినాయి కదా, ఇంక్రిమెంట్ వచ్చింది కదా, ప్రమోషన్ వచ్చింది కదా, అది వచ్చింది ఇది వచ్చింది. మీరు నోటీస్ చేయాల్సింది ఏంటంటే పేపర్ మీద నెంబర్లు మారినాయి, ఇన్ఫ్లేషన్ కలుపుకుంటే నువ్వు అక్కడే ఉన్నావు.
హ్మ్. హ్మ్.
ఇన్ఫ్లేషన్తో కనుక దాన్ని క్యాలిక్యులేట్ చేస్తే you're at the same level.
అవును. కరెక్టే.
ఈ సంవత్సరం లక్ష రూపాయలు సంపాదిస్తున్నావు, వచ్చే సంవత్సరం లక్ష ఐదు వేలు సంపాదిస్తున్నావు కదా అంటావు.
హ్మ్. హ్మ్.
కానీ అర్థం చేసుకుని సెవెన్ పర్సెంట్ ఇన్ఫ్లేషన్ పోయింది ఆడ,
ఇంకా మైనస్‌లోనే ఉన్నాం.
ఇంకా మైనస్లో ఉన్నావు.
<laughs>
నంబర్ పెరిగింది ఆహా అనుకుంటావు, కానీ ఇన్ఫ్లేషన్ అంటే నీ లైఫ్ స్టైల్ నీ there only are you are just managing things.
హ్మ్. హ్మ్.
So that way manage చేసేవాడు ఏం చేస్తాడు, అలా ఉన్నవాడు అక్కడే ఆగిపోతాడు ఒక లెవెల్కి వెళ్ళి.
హ్మ్.
దాన్ని బ్రేక్ చేసుకుంటూ వెళ్ళగలిగిన వాడు, అలా బ్రేక్ చేసుకుంటూ వెళ్ళాలంటే the best way is to have some mentor, some coach, some coach.
హ్మ్. అవును.
అలా చేయగలిగిన వాళ్ళు మరి మీరు ఎవరినైతే చూస్తున్నారో, ఎవరైతే బ్యారియర్స్ అని బ్రేక్ చేసుకుంటూ వెళ్తున్నారో వాళ్ళకి తెలిసి కానీ తెలియక కానీ డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ they will be definitely having a money coach.
హ్మ్.
ఆ మనీ కోచ్ ఉన్నప్పుడు వాళ్ళ ఆధ్వర్యంలో ఇది బ్రేక్ అవుతుంది.
హ్మ్.
మనంతట మనం బ్రేక్ చేయగలిగితే ఎప్పుడూ చేసేవాళ్ళం. అది కాదట.
<laughs> సో, చాలా మంచి విషయం తెలియజేశారండి. అంటే ప్రతి ఒక్కరికి కూడా సార్ చెప్పినట్టు ఒక లిమిట్ ఉంటుంది. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాము సొసైటీలో ప్రతి ఒక్కరు ఒక లిమిట్ దగ్గర వెళ్ళేసి ఆగిపోతారు. ఆహ్, దానికంటే ఎక్కువ సంపాదించలేరు. ఆ లైఫ్ స్టైల్ అది అక్కడనే ఆగిపోతుందన్నమాట. అందులో కొంతమంది ముందుకెళ్తారు. కొంతమంది మనం చూస్తూ ఉంటాము సొసైటీలో. సో, అలా ఒకవేళ మనం కూడా వెళ్ళాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన థర్మోస్టాట్ గురించి మనకు తెలిసుండాలి. <laughs> సో, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానెల్. అండ్ వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.